నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది చదువుకునే ప్రతి బిడ్డకు తల్లికి వందనం పథకం కింద మరి ప్రతి ఏటా నెల సం- ఏడాదికి పదహైదు వేల రూపాయలు కేటాయించాలని మరి ప్రతిపాదన తెలుగుదేశం పార్టీ మరి ఇప్పటికే ప్రకటించినప్పటికీ కూడా, మరి ప్రభుత్వంతో పాటు ప్రైవేటు సంస్థలకు చెందినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపచేస్తామని బుధవారం మరి అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రి మరి లోకేష్ ప్రకటించారు. ఈ మేరకు ఇంట్లో ఎంతమంది వి- పిల్లలు ఉన్నా కానీ అంతమందికి కూడా తల్లికి వందనం పథకాన్ని వర్తింపచేస్తామని ఈయన ఈ సం- లోకేష్ మంత్రి ఈ మేరకు ప్రకటించారు. అర్హులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి మరి ఎంత ఇస్తామనే విషయాన్ని వెంటనే ప్రకటిస్తామని, ఇందులో ఎటువంటి సందేహము ఉండరాదని ఆయన విద్యార్థుల తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. ఏది ఏమైనా మరి ఒక ఇన్- గతంలో ఒకే కుటుంబంలో ఒకరికే పథకాన్ని వర్తిస్తుండగా అమ్మబడి, ప్రస్తుతం ఆ పే ఆ పేరును తల్లికి వందనం పేరుగా మార్చిన తెలుగుదేశం ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుగా ఉంటారో వారి అందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపచేస్తామని ప్రకటించడం వెనుక విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తారు.